ఫిషరీ చిన్న చిన్న చేపల్ని ఇవ్వడం జరుగుతుంది ఆల్రెడీ ఈ ఈ ముక్కపట్నం చెరువులో ఫిషరీస్కి చాలా మంచి ఒక ఉపాధి కల్పించే ఒక యుద్ధంలో మన డిపార్ట్మెంట్ వరకు మంచి ప్రోత్సాహం ఇస్తున్నారు ఫిషరీస్ ఫిషరీస్ మీద ఆధారపడే ప్రతి కుటుంబానికి కూడా ముఖపట్నం చెరువు ఒక విస్తీర్ణం చూసి దాదాపు రెండు వేల ఎకరాలు అలాగే ఎకరాలు పైగా దానికి సాగునీ అందిస్తుంది చాలా చాలా మంచి కార్యక్రమం హిస్టారికల్ ఈవెంట్ అని చెప్పుకోవాలి వాళ్ళన్ని చేపలు వదలడం ఈ ఫిషరీస్ కుటుంబాలన్నిటికీ దాని మీద ఆధారపడి కుటుంబాలన్నిటికీ ఒక మంచి ఒక వాళ్ళకి ఉపాధి కల్పించే ఒక మంచి ఒక హెల్త్

ఈ చెరువు యొక్క విస్తీర్ణము రెండు వేల ఇరవై ఎకరాలు దీని కింద మూడు వేల నూట డెబ్బై ఎకరాలు సాగు ఉంది ప్రత్యక్షంగా పరోక్షంగా మరో ఆరేడు వేలు ఉంటుంది అంటే మొత్తం పదివేల నుంచి పన్నెండు వేల ఎకరాలు సాగు చేసుకునే అవకాశం ఉంది ఈ చెరువు వలన దాదాపు వెయ్యి బోల్ రీఛార్జ్ కూడా అవకాశం ఉంది హందీనివా వలన ఈ చెరువును దాదాపు గతంలో మూడు సార్లు నింపారు నాలుగో సార్లు నింపాము ఎప్పుడూ నీళ్ళు ఉంటాయి కాబట్టి ఈ చెరువులో ఈ చేపల పెంపకానికి ఇది మంచి ఉపాధి కేంద్రంగా మారుతా ఉంది ఆల్రెడీ దీంట్లో ఆరు లక్షల నుంచి ఏడు లక్షల వరకు చేపలు ఆల్రెడీ ఉన్నాయి ఈ నా ఫిషరీస్ ఆధ్వర్యంలో ఏడుగారి ఆధ్వర్యంలో లక్ష అరవై ఐదు వేల ఫిష్ మళ్ళీ ఇక్కడ ఇంక జరిగింది ఈ సంఘంలో దాదాపు ఎనభై ఐదు మంది ఉన్నారు ఇంకా కొంతమంది చేసిన కూడా అవకాశం ఎందుకంటే చనిపోయిన ఉన్నారు ఆ కుటుంబాల్లో ఒక నూట యాభై కుటుంబాలకు దాదాపు మంచి ఉపాధి గతంలో ఒకసారి వర్షం వచ్చేది నాలుగేళ్ళు వర్షం వచ్చేది కాదు ఉపయోగపడేది కాదు వర్షం వచ్చినా రాకపోయినా హంది నీళ్ళు వస్తాయి కాబట్టి కంటిన్యూషన్గా ఈ చేపల పెంపకానికి ఉపయోగపడే ప్రధానమైన కేంద్రంగా మారుతూ ఉంది ఇంకా మేము చేసిన పని అంటే చెరువుని చేపలు ఏ విధంగా టెక్నాలజీని పట్టుకోవాలి ఏ విధంగా ఈ చేప చేపలు వచ్చిన మార్కెటింగ్ ఏ విధంగా చేయాలి ఈ మూడు మండలాల ప్రజలకు ఏ విధంగా వాళ్ళకు చేపలు పంపిణీ చేయాలి ఏ రేటు బయట ఎక్స్పోర్ట్ అయితే ఏ విధంగా చేయాలి దాని మీద వాళ్ళతో సభ్యులతో కూర్చొని ఫిజినెస్తో కూర్చొని సమానం చేసుకొని ఆ కుటుంబాలు బాగుపడమే కాకుండా కొంతమంది ఉపాధి కూడా కలిగేదానికి అవకాశం కల్పిస్తే అదేవిధంగా ఈ చెరువులు కూడా బ్యూటిఫికేషన్ చేయాలని వీలు పడితే మధ్యలో స్వామి విగ్రహం కూడా పెట్టాలని హండ్రెడ్ డేస్లో ప్రయత్నం చేస్తున్నాము ఇది ఒక టూరిజం స్పాట్గా కూడా మార్చదని అనేక రకమైన సేల్ తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాం ఏదేమైనా ఏమైనా బుక్క పట్టణానికి ఇది వరప్రసాదంగా భావించవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా మీకు